మీద చేపల చెరువులకి వాళ్ళు బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెద్ద హెచ్చరి తీసుకొచ్చి బండ్లో చేపల చెరువులకి కలచడం జరుగుతుంది అట్లాగే ఆల్రెడీ ఇప్పటికే మేము దగ్గర దగ్గరగా నలభై నుంచి నలభై దాకా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ చికెన్ వేస్ట్ వాటిల్ మీద బండ్లు కూడా అన్ని సీజ్ చేసి చేసి కోర్టుకు కూడా పెట్టద్దు అయినా కూడా అక్కడక్కడ బళ్ళు వస్తూ ఉన్నాయి వాళ్ళ మీద మేము సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లాగే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాండ్స్కి సంబంధించి లీజుకి ఇచ్చిన అసలు ఎవరైతే ఉన్నాడో ఆయన అట్లాగే లీజు తీసుకున్న వాళ్ళ మీద అట్లాగే చికెన్ వేస్ట్ తెప్పించేది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద బండి డ్రైవరు ఓనర్ మీద కూడా కేసులు ఫీజు చేయడం జరుగుతుంది అట్లాగే ఇక మీదట వీళ్ళు ఎవరైనా కూడా వాళ్ళందరిని కూడా పిలిచి ఎక్కడెక్కడ ఎవరెవరు చెరువులో ఉన్నారో వాళ్ళందరిని పిలిచి కూడా ఫిషరీస్ ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిపి మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది అట్లాగే ఈ చెరువులకు సంబంధించి ఎక్కడైతే చికెన్ వేస్ట్ వేస్తున్నారో ఆ చికెన్ వేస్ట్ వేసే వాళ్ళకి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి చెప్పి వాళ్ళకి పవర్ సప్లై కానీ వాళ్ళకి పర్మిషన్స్ వాళ్ళ లైసెన్స్ కూడా అది క్యాన్సిలేషన్ చేయమని చెప్పి కూడా మేము వాళ్ళతో మాట్లాడటం జరిగింది అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే చికెన్ వేస్ట్ చేస్తున్నారో ఆ చెరువులకి పవర్ కనెక్షన్ కూడా ఇవ్వద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది మేము ఇలా దీని మీద అయితే మేము కఠినంగా ఉన్నాం ఎక్కడైతే చెరువులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము మనం చేస్తున్నాం ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ అనేది వేయకూడదు ప్రజల భద్రత దృష్ట్యా ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా ఎక్కడి నుంచో తీసుకొచ్చి బెంగళూరు చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ చెరువులు వేస్తున్నారు దానివల్ల ప్రజలకి ఆరోగ్యం చెడిపోతుంది చుట్టుపక్కల ప్రజలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాలు కూడా కఠినంగా వాళ్ళు చెప్పడం జరిగింది ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ ఉండకూడదని అట్లాగే ఎస్పీ గారు డిఎస్పీ గారు కూడా చికెన్ వేస్ట్ మీద గట్టిగా చర్యలు తీసుకోమని చెప్తున్నారు కాబట్టి మేము ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం